Hi guys, welcome back to Gayatri Fancy Store. మన షాప్ లో వచ్చేసి ప్రతి వెరైటీస్ ఆఫ్ ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి బొట్టి బిళ్ళలు. బొట్టి బిళ్ళలు స్టార్టింగ్ ప్రైస్ ఓన్లీ వచ్చేసి మనకి 4 రూపీస్, 3 రూపీస్, 3 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మీరు కావాలంటే ఓన్లీ రకాలు అయితే అన్ని చూడొచ్చు. మనకి ప్లేన్ కావాలంటే ప్లేన్ ఉంటుంది, స్టోన్ కావాలంటే స్టోన్ ఉంటుంది. ఎట్లా కావాలో అన్ని రకాలైతే బొట్టి బిళ్ళలు కూడా అయితే ఉంటుంది. ఓన్లీ ఫర్ హోల్సేల్ కి స్టార్టింగ్ ఓన్లీ 3 to 4 rupees నుంచి అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మెహందీ స్టిక్కర్స్ కావాలంటే మన దగ్గర ఓన్లీ 10 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. 10, 20 అయితే జత పడుతుంది మెహందీ స్టిక్కర్ లో. దీనిలో కూడా మన వెరైటీస్, కలర్, షేడ్ కావాలంటే అన్ని అయితే మన దగ్గర అయితే ఉంటాయి. తర్వాత మనకి ఒకవేళ కాస్మెటిక్ ఐటమ్స్ ఏమైనా కావాలంటే కాస్మెటిక్ ఐటమ్స్ కూడా అయితే మన షాప్ లో ఉంటాయి. కాస్మెటిక్ లో మనకి డాజ్లర్ ఏమైనా డాజ్లర్ ఉంటుంది, కొంచెం లేజర్స్ కానీ లేజర్, సిందూర్ కావాలంటే సిందూర్, పౌడర్స్ కావాలంటే పౌడర్ కూడా అయితే అవైలబుల్ ఉంటాయి ఓన్లీ హోల్సేల్స్ కి. ఇంకా మనకి ప్రతి వెరైటీస్ ఆఫ్ ఒకవేళ ఫెయిర్ అండ్ హ్యాండ్సమ్ కావాలంటే ఫెయిర్ అండ్ హ్యాండ్సమ్ ఉంటుంది, వైట్ టోన్ క్రీమ్ కావాలంటే వైట్ టోన్ క్రీమ్ కూడా అయితే మన దగ్గర ఉంటుంది. కాస్మెటిక్స్ లో కూడా స్ప్రేలు రేలు అన్ని అయితే మన షాప్ లో అయితే దొరుకుతాయి.
మన దగ్గర ఓన్లీ హోల్సేల్ అన్న?
ఓన్లీ హోల్సేల్, రీటైల్ అయితే లేదు మన షాప్ లో.
రీటైల్ వాళ్ళు వచ్చి కాల్ చేయొద్దు, ఓన్లీ హోల్సేల్ వాళ్ళే.
Only wholesale, minimum 5000 bill.
Starting price ఎంత అన్న?
స్టార్టింగ్ అయితే మనకి ఏ వస్తువు కావాలో, ప్లక్కర్స్ కావాలంటే 3 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఒకటి వచ్చేసి బిందీస్ కావాలంటే 3 to 4 rupees నుంచి అది కూడా స్టార్ట్ అయిపోతుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి మీరు చూడు, డెన్వర్ స్ప్రే కావాలంటే డెన్వర్ స్ప్రే మనకి ఎంఆర్పి కన్నా హాఫ్ రేట్ పడుతుంది. ఇంకా తర్వాత హెయిర్ స్ప్రే కావాలంటే హెయిర్ స్ప్రే కూడా అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ నివియా సాఫ్ట్ క్రీమ్, ప్రతి వెరైటీస్ ఆఫ్ మనకి కావాలంటే కాస్మెటిక్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ తర్వాత వచ్చేసి ప్లక్కర్స్. ప్లక్కర్స్ మనకి రకాలు కావాలంటే ఓన్లీ 2 రూపీస్ నుంచి అయితే ప్లక్కర్స్ రకాలు స్టార్ట్ అవుతుంది. బాక్స్ వచ్చేసి మనకి 70, 60లో అయితే బాక్స్ వచ్చేస్తుంది. 36 పీస్ అయితే బాక్స్ లో ఉంటాయి. ఇంకా దీనిలో మనకి పెద్ద ప్లక్కర్ కావాలంటే పెద్ద ప్లక్కర్ కూడా ఉంటాయి, చిన్నది కావాలంటే చిన్నది కూడా అయితే ఉంటాయి. మనకి ఇట్లా బాక్స్, బ్లాక్ బాక్స్ ప్యాకింగ్ కావాలంటే బ్లాక్స్ ఇది కూడా ఉంటుంది. ఇది ఓన్లీ అండ్ ఓన్లీ 6 రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి కోమ్స్ లో ఏమైనా వెరైటీ కావాలంటే కోమ్స్ లో కూడా అయితే మన షాప్ లో అయితే వెరైటీస్ ఉంటుంది. ఓన్లీ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 40 రూపీస్ పడుతుంది. ఈ క్వాలిటీ కోమ్ అయితే 40 పడుతుంది. ఇంకా మనకి నెయిల్ క్లిప్స్ కానీ నెయిల్ క్లిప్స్ ఉంటుంది. లేజర్ మంచిగా కావాలంటే లేజర్ కూడా అయితే మనకి మంచి స్టాక్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్ లో క్లిప్స్ ఏమైనా కావాలంటే ఫ్యాన్సీ ఐటమ్ క్లిప్స్ కూడా అయితే ఉంటాయి. తర్వాత వచ్చేసి స్టోన్ క్లిప్స్ కావాలంటే స్టోన్ క్లిప్స్ మన దగ్గర ఓన్లీ స్టార్టింగ్ అయితే 10 రూపీస్ నుంచి అయితే చిన్న ప్లక్కర్స్ 10 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. కొంచెం బటర్ఫ్లై ఇది కావాలంటే మనకి 20 రూపీస్ నుంచి వచ్చేస్తుంది. దీనిలో పెద్ద ప్లక్కర్స్ కావాలంటే 20, 25 అయితే మనకి వచ్చేస్తుంది. క్లిప్స్ ఒకవేళ క్లిప్స్ కావాలంటే మనకి ఓన్లీ అండ్ ఓన్లీ 30 రూపీస్ లో అయితే క్లిప్స్ అయితే ఉంటుంది. వైట్ క్లిప్ అంటే వైట్, కలర్స్ కావాలంటే కలర్స్ కూడా అయితే ఉంటాయి. ఓన్లీ 30 to 25 ఇంకా 36 రూపాయలు అయితే మనకి పెద్ద క్లిప్స్ కూడా అయితే వచ్చేస్తుంది. కొంచెం మంచి ఐటమ్ కావాలంటే ఓన్లీ మనకి 60, 65 లో అయితే స్టోన్ క్లిప్స్ అయితే వస్తుంది. ఇదండి, ఈ మంచి ఐటమ్ ఉంటుంది. 60, 65 లో అయితే ఇది వచ్చేస్తుంది. దీనిలో వైట్ కలర్ కావాలంటే వైట్ ఉంటుంది, గోల్డ్ కలర్ కావాలంటే గోల్డ్ ఉంటుంది, ఇంకా మిక్స్ కలర్ కావాలంటే మిక్స్ కలర్ అయితే మన దగ్గర ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ బ్యాండ్ లో ఏమైనా వెరైటీస్ కావాలంటే హెయిర్ బ్యాండ్ లో అయితే మనకు వెరైటీస్ ఉంటుంది. ఓన్లీ అండ్ ఓన్లీ 10 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయితే 10, 20, 30లో అయితే ప్రతి డిజైన్స్ అయితే మన దగ్గర ఉంటుంది. దీనిలో కూడా వెరైటీస్ కానీ లాట్ ఆఫ్ వెరైటీ అయితే మన షాప్ లో అయితే ఉన్నాయి. తర్వాత వచ్చేసి చంపాచారాలు. చంపాచారాలు మన వెరైటీ కానీ ఓన్లీ అండ్ ఓన్లీ 45 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. 45 నుంచి మనకి 100, 80, 100, 240, 300 వరకు అయితే లాస్ట్ మన దగ్గర వెరైటీ ఉంటుంది. సీజెడ్ ఐటమ్ అయితే ఉంటుంది మనకి. ఇదండి, ఇది వచ్చేసి జడ వేనిస్. వేనిస్ కావాలంటే మనకి 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. దీనిలో మనకి కలర్, షేడ్ కావాలంటే అన్ని వెరైటీస్ అయితే ఉంటాయి. మన లాట్ ఆఫ్ మినిమం 20 కలర్స్ అయితే మన దగ్గర ఉంటాయి. 20 to 24 colours ఉంటుంది. ఓన్లీ 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. కొంచెం మంచిగా అంటే ఇది మంచిగా వస్తుంది మనకి 85, 100 లో అయితే మంచిగా కూడా అయితే వచ్చేస్తుంది. దీనిలో కూడా లాట్ ఆఫ్ కలర్స్ అయితే మన దగ్గర ఉంటాయి. నెక్స్ట్ వచ్చి జడ కావాలంటే తక్కువ రేట్లో జడ అయితే మన దగ్గర ఓన్లీ ఓన్లీ 100 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది.
100 చిన్న పిల్లలే వస్తుంది. పెద్దలు కావాలంటే 200, 180లో పెద్దలు జడలు కూడా వచ్చేస్తుంది. దీనిలో కూడా మనకి కలర్ షేడ్ కావాలంటే ఒక షేడ్ మనం చూడొచ్చు. ప్రతి షేడ్ ప్రతి కలర్ అయితే ఉన్నాయి. ఒక పెళ్లి కూతురు కావాలంటే పెళ్లి కూతురు అయితే మనకి సెట్ అయిపోతుంది దీనిలో. నెక్స్ట్ వచ్చేసి బడ్డే దండలు కావాలంటే దండలు వెరైటీస్ ఉంటుంది. ఓన్లీ అండ్ ఓన్లీ స్టార్టింగ్ వచ్చి 300 నుంచి అయితే దండలు అయితే స్టార్ట్ అవుతుంది. లాంగ్ షార్ట్ కమ్మల్ పాపడ్ విలా అన్ని అయితే మిక్సింగ్ గా ఉంటుంది. దీనిలో సీజెడ్ ఐటమ్ కావాలంటే మనకి 1000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. నార్మల్ కావాలంటే 300, 400 అట్లా అయితే వచ్చేస్తుంది. తర్వాత వచ్చి కోమ్స్ లో వెయిట్ కావాలంటే ఓన్లీ 3-4 రూపీస్ నుంచి కోమ్స్ అయితే స్టార్ట్ అవుతుంది. కొంచెం మంచి బ్రాండ్ కావాలంటే మన దగ్గర 10 రూపీస్, 12 రూపీస్ కూడా అయితే ఉన్నాయి. కొంతమందికి తక్కువ రేట్లో కానీ తక్కువ రేట్లో ఉంటాయి, కొంతమంది ఎక్కువ రేట్లో కావాలంటే ఎక్కువ రేట్లో కూడా అయితే మన దగ్గర ఉంటాయి. ఒకవేళ కొంత కాలేజ్ పిల్లలకి ఇవి మనకి రింగ్స్ కావాలంటే రింగ్స్ కూడా ఉంటుంది. ఓన్లీ సిజెడ్ ఐటమ్ 30 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది. దీనిలో మనకి gold colour, silver colour, copper colour 3 colours అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. దీనిలో తక్కువ రేట్లో కానీ తక్కువ రేట్లో మనకి ఓన్లీ 10 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. దీనిలో కూడా మనకి 1 గ్రామ్ గోల్డ్ కావాలంటే 1 గ్రామ్ గోల్డ్ కూడా అయితే మన షాప్ లో ఉన్నాయి. పెద్దలకి టాప్స్ కావాలంటే పెద్దలకి టాప్స్ ఓన్లీ 15 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదండి 15 రూపీస్ లో అయితే మనకి లాట్ ఆఫ్ 8 కానీ లాట్ ఆఫ్ 8 కూడా అయితే 15 రూపీస్ లో అయితే వచ్చేస్తుంది. డబ్బీ కమ్మలు వస్తుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ వస్తుంది. ఓన్లీ 15, 20, 25 లోపల అయితే మనకి వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చి జెంట్స్ కి చైన్స్ కావాలంటే జెంట్స్ కి చైన్స్ ఓన్లీ మనకి 4 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. కొంచెం పెద్దగా అంటే 6 రూపీస్, 7 రూపీస్ అయితే జెంట్స్ కి కూడా అయితే చైన్స్ వచ్చేస్తుంది. దీనిలో కూడా మనకి లాట్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి. ఓన్లీ డజన్ వచ్చేసి మనకి 36 నుంచి అయితే డజన్ స్టార్ట్ అవుతుంది. ఒకవేళ మనకి సిల్వర్ కలర్ లో చైన్ కావాలంటే ఓన్లీ అయితే 15 రూపాయలు అయితే సిల్వర్ కలర్ చైన్ ఉంటుంది. ఇది మనకి కింద పడితే కూడా దాంట్లో ఏం కాదు, కలర్ ఏం షేడ్ కాదు. ఇంకా వెరైటీస్ కావాలంటే మనకి లాట్ ఆఫ్ వెరైటీస్ అయితే దీనిలో కూడా అయితే దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి చిన్న పిల్లలకి చైన్స్ కావాలంటే ఓన్లీ 15 రూపాయల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. దీనిలో మనకి silver, gold, copper colour 3 colours అయితే మన దగ్గర ఉంటాయి. సో ఇంకా చైన్స్ లో మనకి ABCD లో కావాలంటే ABCD chain కూడా ఉంటుంది. 12 రూపీస్ నుంచి అయితే మనకి స్టార్ట్ అవుతుంది. ABCD chain కూడా అయితే మనకి ఉంటుంది. ఇంకా మీరు పైన చూడొచ్చు, లాట్ ఆఫ్ వెరైటీస్ మన చైన్ లో కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి టాప్స్ కావాలంటే టాప్స్ ఓన్లీ మన దగ్గర 4 to 3 rupees నుంచి అయితే టాప్ కూడా అయితే స్టార్ట్ అవుతుంది. ఓన్లీ 4 to 3 rupees నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా దీనిలో వెరైటీస్ కావాలంటే ఒకసారి మీరు వెరైటీస్ చూడొచ్చు. మనకి ఏ వెరైటీ కావాలి మినిమం అన్నది 100 వెరైటీ అయితే ఉంటాయి. 100 కన్నా పైన వెరైటీస్ అయితే ఉంటాయి. తర్వాత నల్ల పూసల దండలు ఓన్లీ అండ్ ఓన్లీ మనకి 15 రూపాయల నుంచి అయితే స్టార్ట్ అయితే పోతుంది నల్ల పూసల దండలు. దీనిలో 12 పీసెస్ వస్తుంది. 180 ప్యాకెట్ అయితే మనకి స్టార్ట్ అవుతుంది. దీనిలో వెరైటీస్ కావాలంటే మనకి సీజెడ్ కానీ సీజెడ్ ఉంటాయి, నార్మల్ కావాలంటే నార్మల్ ఉంటాయి. ఓన్లీ ఫర్ హోల్సేల్ కీపర్స్ కి అయితే ఉంటుంది. ఓన్లీ 18 రూపాయలు, 15 రూపాయల నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది. తర్వాత పూసల్లో వెరైటీస్ కావాలంటే ఇది పైన పూసలు చూడవచ్చు మనం. ఓన్లీ లైన్ వచ్చేసి మనకి 20, 25 లో అయితే లైన్ వచ్చేసి పైన చైన్ కూడా అయితే ఉంటుంది. డాలర్ మనం కావాలంటే డాలర్ కూడా అయితే మన దగ్గర సపరేట్ అయితే ఉంటుంది.
మన సబ్స్క్రైబర్ అడ్రస్ చెప్పండి.
మన షాప్ వచ్చేసి హైదరాబాద్ బేగం బజార్ ఉస్మానియా హాస్పిటల్ దగ్గర కొంచెం ముందుకు వస్తే ఒక మస్జిద్ ఉండేది. మస్జిద్ లెఫ్ట్ సైడ్ లో సత్యనారాయణ మిఠాయి షాప్ ఉంది. దాని ఫస్ట్ ఫ్లోర్ లో అయితే మన షాప్ ఉంది. మన షాప్ లో ప్రతి వేడి ఫ్యాన్సీ, కాస్మెటిక్స్, సీజెడ్ ఐటమ్, ఇంకొకటి వచ్చి బ్యాంగిల్స్ కూడా అయితే మన షాప్ లో ఉంటాయి.